NAGARKARNUL జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో అపరిశుభ్రత, వైద్యుల నిర్లక్ష్యం ప్రజల ప్రాణాలకు చెలగాటంగా మారుతోంది. 30 పడకల ఆసుపత్రిని గతంలో 100 పడకల ఆసుపత్రిగా మార్చడంతో జిల్లా కేంద్రానికి మెడికల్ కళాశాల మంజూరైన ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రం వైద్యుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనపడుతోంది. పలు సందర్భాల్లో ఆసుపత్రిలో చేర్చుకుని హైదరాబాద్ కు రిఫర్ చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ రాజేశ్వర్ రెడ్డి గత కొద్ది రోజుల క్రితం ఆసుపత్రిని తనిఖీ చేసి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని ఆదేశించినప్పటికీ లాభం లేకుండా పోయింది. అత్యవసర సేవలు అందించే ఐసీయూలో కూడా పరిశుభ్రత కొరవడటంతో రోగులకు జబ్బులు నయం కావటం లేదు. రోగాలు ముదిరే ప్రమాదం ఉందని, ఈగలు కూడా చుట్టుముడుతున్నాయని రోగుల బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ప్రాబ్లం నిన్న వచ్చినాం. అది మామూలు భాష మళ్ళీ ఏదో గాలి ఆడతలేదని ఐసీలో షిఫ్ట్ చేసి ఇందాక మొత్తం కొంచెం ఈగలు రాకుండా రోగులు అనేది కొంచెం ఇబ్బంది లేకుండా కాపాడాలని కోరుతున్నాం. దీన్ని శుభ్రం పరచాలని కోరుతున్నాం. పరదాలు కట్టి కొంచెం ఈగలు.